అందరూ కోరుకునేది ఒకటే కదా, హాయిగా, సంతోషంగా చాలా కాలం బ్రతకాలని. మరి ఆ సీక్రెట్ జపాన్లో ఉందని చెప్తే? అవును, ఈరోజు మనం ఇకిగాయ్ అనే ఒక అద్భుతమైన కాన్సెప్ట్ గురించి మాట్లాడుకుందాం. ఇది జస్ట్ ఒక పదం కాదు, ఇది ఒక లైఫ్ స్టైల్, జీవితాన్ని చూసే ఒక కొత్త కోణం. ఈ ప్రశ్న మనందర్నీ ఎప్పుడో ఒకప్పుడు తొలిచేస్తూ ఉంటుంది కదా. అసలు కొంతమంది 100 ఏళ్లు దాటినా కూడా అంత హ్యాపీగా, అంత ఉత్సాహంగా ఎలా ఉండగలుగుతున్నారు? సైంటిస్టులు కూడా దీని వెనుకున్న రహస్యాన్ని తెలుసుకోవడానికి తెగ ప్రయత్నిస్తున్నారు.
ఆ సమాధానం జపాన్లో ఒకినావా అనే ఒక చిన్న ద్వీపంలో దాగుంది. ఈ ప్లేస్ను కొంతమంది భూమి మీద ఉన్న స్వర్గం అని కూడా అంటారు. ఎందుకంటే ఇక్కడి ప్రజలు ప్రపంచంలోనే ఎక్కువ కాలం బతుకుతారు. మరి వాళ్ళ లైఫ్ స్టైల్లో అంత స్పెషల్ ఏముంది?
సరే, ఇప్పుడు ఆ చిక్కుముడిని విప్పుదాం. ఒకినావా ఎందుకంత ప్రత్యేకమో అర్థం చేసుకోవాలంటే ముందుగా మనం ప్రపంచంలో ఇలాంటి మరికొన్ని ప్రదేశాలను కూడా చూడాలి. ఎందుకంటే ఈ విషయంలో వాళ్ళు ఒంటరి కాదు.
ఈ ప్రదేశాలన్నింటినీ బ్లూ జోన్స్ అని పిలుస్తారు. అంటే ప్రపంచంలో ప్రజలు చాలా ఆరోగ్యంగా, ఎక్కువ కాలం జీవించే హాట్స్పాట్స్ అన్నమాట. చూడండి, ఒకినావాతో పాటు ఇటలీలో సార్డీనియా, కాలిఫోర్నియాలో లోమాలిండా ఇలాంటివి ఈ లిస్టులో ఉన్నాయి. ఈ ప్రదేశాలన్నింటిలోనూ ఫుడ్, సోషల్ బాండింగ్స్ లాంటి కొన్ని కామన్ విషయాలు ఉన్నాయనుకోండి. కానీ అన్నింటికన్నా ముఖ్యమైనది ఒక్కటుంది: బ్రతకడానికి ఒక బలమైన కారణం ఉండటం.
ఇప్పుడు మనం ఆ చిక్కుముడికి కరెక్ట్ తాళం చెవిని పట్టుకున్నాం. అదే జీవించడానికి ఒక కారణం. ఒకినావా ప్రజల లాంగ్ లైఫ్ సీక్రెట్ కేవలం వాళ్ల జీన్స్లోనో ఫుడ్లోనో లేదు, వాళ్ల మైండ్ సెట్లో కూడా ఉంది.
ఈ కాన్సెప్ట్ని జపనీస్ భాషలో ఇకిగాయ్ అంటారు. ఇందులో ఇకి అంటే లైఫ్, గాయ్ అంటే వాల్యూ లేదా రీజన్. సింపుల్గా చెప్పాలంటే ప్రతిరోజూ ఉదయాన్నే మంచం దిగి హమ్మయ్యా, ఈరోజు ఈ పని చెయ్యాలి అని మనల్ని ఉత్సాహంగా ముందుకు నడిపించేదే ఇకిగై. ఇది మన ప్యాషన్, మన ప్రొఫెషన్, మన టాలెంట్, ఇంకా ఈ ప్రపంచానికి ఏం అవసరమో వీటన్నింటి మధ్య ఉండే ఒక స్వీట్ స్పాట్ అన్నమాట.
వెస్టర్న్ సైకాలజీలో కూడా ఇలాంటిదే ఒక కాన్సెప్ట్ ఉంది. దాని పేరే విక్టర్ ఫ్రాంకల్ చెప్పిన లోగోథెరపీ. సైకో అనాలిసిస్ ఏమో గతాన్ని తవ్వి సమస్యలేంటో చూస్తుంది. కానీ లోగోథెరపీ భవిష్యత్లో ఒక లక్ష్యాన్ని, ఒక మీనింగ్ను వెతుక్కోవడంపై ఫోకస్ చేస్తుంది. ఇకిగాయ్ చేసేది కూడా సరిగ్గా ఇదే, మన జీవితానికి ఒక పర్పస్ ఇస్తుంది.
ఓకే, ఇకిగాయ్ అంటే ఏంటో మనకు ఒక ఐడియా వచ్చింది. మరి దాన్ని మన లైఫ్లో ఎలా భాగం చేసుకోవాలి? ఒకినావా ప్రజలు ఫాలో అయ్యే కొన్ని సింపుల్ కానీ పవర్ఫుల్ హ్యాబిట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. స్క్రీన్ మీద ఈ నంబర్ చూడండి, 80%. ఏంటిది అని ఆలోచిస్తున్నారా? వెయిట్, వాళ్ల లాంగ్ లైఫ్ సీక్రెట్స్లో ఇది చాలా ముఖ్యమైనది.
దీన్నే వాళ్ళు హరా హచీబు అంటారు. సింపుల్గా చెప్పాలంటే కడుపు బిర్రగా నిండిపోయేదాకా తినొద్దు, ఓ 80% నిండింది అనిపించగానే ఆపేయాలి. ఇలా చేయడం వల్ల మన డైజెస్టివ్ సిస్టంపై లోడ్ తగ్గుతుంది. ఇంకా చెప్పాలంటే మన బాడీలోని సెల్స్ ఏజింగ్ ప్రాసెస్ను కూడా ఇది స్లో చేస్తుందట. చూసారా, మితంగా తినడం ఎంత ముఖ్యమో చెప్పడానికి ఇదొక బెస్ట్ ఎగ్జాంపుల్.
ఇక వాళ్ల ఫుడ్ విషయానికొస్తే అదొక యాంటీఆక్సిడెంట్ల ఘని అని చెప్పొచ్చు. వాళ్ల ప్లేట్స్ ఎప్పుడూ colourful vegetables, fruits, tofu, miso సూప్తో నిండి ఉంటాయి. షుగర్, సాల్ట్ వాడకం చాలా అంటే చాలా తక్కువ. దానికి బదులుగా రోజూ సాన్పించా అనే ఒక స్పెషల్ జాస్మిన్ టీ తాగుతారు. అది ఇమ్యూనిటీని పెంచుతుందని గట్టిగా నమ్ముతారు.
అయితే కేవలం మంచి ఫుడ్ తింటే సరిపోదు కదా, వాళ్ల లైఫ్ స్టైల్లో మూవ్మెంట్ కూడా ఒక భాగం. కానీ అదేదో జిమ్కెళ్ళి కష్టపడి చేసే వర్కౌట్ కాదు. వాకింగ్, గార్డెనింగ్, ఫ్రెండ్స్తో కలిసి సరదాగా డాన్స్ చేయడం, ఇలాంటి సున్నితమైన నిరంతర కదలికలు వాళ్లను రోజంతా యాక్టివ్గా ఉంచుతాయి.
సరే, ఇప్పుడు ఇకిగాయ్ యొక్క సైకలాజికల్ సైడ్ చూద్దాం. ఒక సంతృప్తికరమైన జీవితానికి కావలసిన మైండ్ సెట్ను ఎలా డెవలప్ చేసుకోవాలి?
ఇక్కడే ఫ్లో అనే కాన్సెప్ట్ వస్తుంది. ఫ్లో అంటే ఏంటంటే ఒక పనిలో మనం పూర్తిగా మునిగిపోవడం. టైం కూడా తెలీదు, చుట్టూ ఏం జరుగుతుందో కూడా పట్టించుకోం, ఆ పనితో ఒకటైపోతాం. ఆర్టిస్టులు, మ్యూజిషియన్స్ లేదా తమ పనిని ప్రాణంగా ప్రేమించేవాళ్లు ఈ స్టేట్ను ఎక్స్పీరియన్స్ చేస్తారు. నిజం చెప్పాలంటే మన ఇక్కిగాయను కనుక్కోవడమంటే మనల్ని ఈ ఫ్లో స్టేట్లోకి తీసుకెళ్లే పనులను కనుక్కోవడం.
మరి ఈ ఫ్లో స్టేట్లోకి వెళ్లడం ఎలా? దానికి ఒక రకమైన ఫార్ములా ఉంది. మనకు క్లియర్గా ఏం చేయాలో తెలియాలి, దాన్ని ఎలా చేయాలో తెలుసుండాలి, పనిలో ప్రోగ్రెస్ కనిపిస్తూ ఉండాలి, ముఖ్యంగా ఆ పని మన స్కిల్స్కు తగ్గ ఛాలెంజ్గా ఉండాలి, మరీ ఈజీగా ఉండకూడదు, మరీ కష్టంగానూ ఉండకూడదు. వీటన్నిటితో పాటు ఎలాంటి డిస్ట్రాక్షన్స్ లేకుండా చూసుకోవడం చాలా ముఖ్యం.
ఇప్పటివరకు మనం నేర్చుకున్న విషయాలన్నింటినీ కలిపి ఒక 10 సింపుల్ రూల్స్గా చూద్దాం. ఇవి మన లైఫ్లో ఇకిగైను అప్లై చేసుకోవడానికి హెల్ప్ చేస్తాయి. ఇవిగో ఆ 10 సూత్రాలు. ఎప్పుడూ యాక్టివ్గా ఉండాలి. రిటైర్మెంట్ అనే మాటే మార్చిపోవాలి. హడావిడి వద్దు. జీవితాన్ని నెమ్మదిగా ఆస్వాదించాలి. పొట్టనిండా తినకూడదు. 80% రూల్ గుర్తుంచుకోవాలి. మంచి ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేయాలి. నెక్స్ట్ బర్త్డే నాటికి ఇంకా ఫిట్గా తయారవ్వాలి. నవ్వాలి. ప్రకృతితో కనెక్ట్ అవ్వాలి. ప్రతిదానికి thanks చెప్పాలి. ప్రెజెంట్ మూమెంట్లో జీవించాలి. అన్నింటికన్నా ముఖ్యంగా మన ఇకిగాయ్ను ఫాలో అవ్వాలి. ఇకిగాయ్ అనేది ప్రతి ఒక్కరికి వేరుగా ఉంటుంది. ఒకరికి గార్డెనింగ్ అయితే ఇంకొకరికి టీచింగ్ కావచ్చు, ఏదైనా కావచ్చు. అయితే అసలు మన ఇకీగాయ్ను కనుగొనే జర్నీలో ఫస్ట్ స్టెప్ ఏంటి? ఈ ఒక్క ప్రశ్నతో ఈరోజు ముగిద్దాం. బహుశా మన జీవితానికి అర్థాన్నిచ్చే ఆ చిన్న చిన్న ఆనందాలను గుర్తించడమే ఆ మొదటి అడుగేమో. ఏమంటారు?